దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఆయన పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లును కాక. Prarthana shakthi అనే టీవీ కార్యక్రమం వీక్షిస్తున్న విశ్వాసులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. మీరు బాగున్నారా? బాగుండాలని మీ ఫోన్ కాల్స్ ద్వారా విని సంతోషపడుతున్నాము. వేదనలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము. కష్టాలు ఉన్న వారి కొరకు ప్రార్థన చేస్తున్నాము. తప్పకుండా ఆలస్యమైన దేవుడు తప్పకుండా మీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. విశ్వాసంతో మనం ప్రార్థన చేయాలి. విశ్వాసం లేకుండా ఇష్టుడై ఉండుట అసాధ్యం అన్నాడు. విశ్వాసం ఉండాలి తప్పకుండా. తప్పకుండా దేవుడు నా పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. ఆయన గొప్ప మేలు చేసే దేవుడు అని మనం ఎప్పుడైతే విశ్వాసంతో ప్రార్థన చేస్తామో, నమ్ముతామో, దేవుడు మన పట్ల అద్భుతం కార్యం జరిగిస్తాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం అన్నాడు. కాబట్టి మనం నమ్మాలి. ఈ టీవీ దగ్గర కూర్చున్నారు, చాలా సంతోషం. కానీ తప్పకుండా దేవుడు నా పట్ల అద్భుతం జరిగిస్తాడని విశ్వాసంతో కూర్చున్నారా? ఒకవేళ మీరు విశ్వాసంతో కూర్చొని ప్రార్థించినప్పుడు దేవుడు తప్పకుండా మీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడు. జరిగిస్తాడో లేదో, నేను ప్రార్థన చేసుకున్నా నాకు స్వస్థత ఇస్తాడో లేదో, నేను టీవీ దగ్గర కూర్చున్నా వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకుంటున్నా, వీళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుని మీ అందరికీ ఫోన్లు చేస్తామని ఫోన్ నెంబర్లు తీసుకుని రాసుకునే కన్నా దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన నాతో ఏం మాట్లాడతాడు, ఆయన వాక్యం ఏమో. నేను కూడా అంతే, అనేక భక్తులు మాట్లాడుతున్నప్పుడు వింటూ ఉంటాను. ఇంకా నాలో అవిశ్వాసం ఉన్నదేమో అని నేను పరీక్ష చేసుకుంటూ ఉంటాను. అయ్యో అవిశ్వాసంగా ఉన్నానేమో, దేవుడి కార్యం ఎందుకు చేయడు, వాళ్ళకి చేసిన దేవుడు నాకెందుకు చేయడు, ఈ బైబిల్ అనేక మంది కార్యాలు జరిగించాడు కదా, నా పట్ల ఎందుకు జరిగించాడు, ఆయన తప్పకుండా జరిగిస్తాడు అని విశ్వాసంతో నేను ప్రార్థన చేస్తాను. చాలాసార్లు మేము ఎస్టీసీ బైబిల్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు కూడా అంతే. మా బాబుకి కాలు పడిపోయినప్పుడు మరి అలాంటి పరిస్థితుల్లో కూడా నేను అనుకున్నాను, వాళ్ళకి ఎవరికో జరిగినాయని అటా అటా అని నేను చదివినయ్యా, తప్పకుండా నువ్వు ఉన్నావు కాబట్టి నా బిడ్డకు కాళ్ళు ఇస్తే, నా బిడ్డకు సమస్తాన్ని జరిగిస్తే తప్పకుండా మేము వేల మందికి సాక్ష్యం చెప్తామని దేవుని సన్నిధిలో అడిగిన, ప్రార్థన చేసిన, కన్నీరు కార్చిన. ఇప్పుడు కదే కన్నీరు కారుస్తూ ఉంటాను. ఎందుకో తెలుసా? నాకేమైనా కష్టాలు కలిగినాయి అనుకోండి, బాధలు కలిగినాయి అనుకోండి, ఆయన సన్నిధిలో మోకాళ్ళిస్తాను.
ఉపవాసం ఉంటాను, కన్నీరు కారుస్తూ ఉంటాను. ప్రతి క్షణం నేను ఏ పని చేసుకుంటున్నా దేవానికి స్తోత్రమయ్యా, దేవానికి స్తోత్రమయ్యా, నా పట్ల అద్భుతం జరిగిస్తున్నావయ్యా, నీకు స్తోత్రమయ్యా, ఈ కష్టం కలిగిందయ్యా, వీటి నుంచి విడుదల కలుగు చేయ్యా, అయ్యా నువ్వు సహాయం చేయవా, నువ్వు తప్పితే ఎవరున్నారయ్యా మాకు సహాయం చేసేటోళ్ళు, అయ్యా నువ్వు లేకపోతే మేము ఎక్కడ బ్రతుకుతామయ్యా, మేము బ్రతకలేము కదయ్యా, నువ్వు మాతో ఉండయ్యా. ఈ లోక మనుషులందరినీ ఆశపడుతున్నామయ్యా, ఆశ చూపి మోసం చేస్తున్నారు, కానీ నువ్వు మోసం చేయని దేవుడు కదయ్యా. అయ్యా నానా ప్లీజ్ నానా, నా మొరేనువా నానా, నాకు సహాయం చేయవా నానా, నువ్వు తప్పేరున్నారు నాన్న, నాకు ఈ సమస్య వచ్చింది నాయన, ఎవరికీ చెప్పుకోలేని సమస్య నాన్న, ఈ సమస్యలోంచి నువ్వు విడిపించే గొప్ప దేవుడు నువ్వే కదా నాన్న అని నేను దేవుని దగ్గర మొరపెట్టుకుంటుంటాను, ఏడుస్తూ ఉంటాను. కూర్చున్నా లేసినా కొన్నిసార్లు వేదన అయిపోయి పడకలో పండుకుంటాను. పండుకుంటే నిద్రపోవడం కాదు, పండుకుని ఆయనకు మొరపెట్టుకుంటూ ఉంటాను, ఏడుస్తూ ఉంటాను. పడకంతా తడిసిపోతుంటుంది, మెత్తంతా తడిసిపోతుంటుంది, ఏడుస్తూ ఉంటాను, మొరపెట్టుకుంటాను. ప్లీజ్ నాన్న, ప్లీజ్ నాన్న, సాయం చేయవా నాన్న, ఈ సమస్యల నుంచి విడిపించవా, ఈ గొడవల నుంచి తప్పించవా, నువ్వు తప్పేవరున్నారయ్యా, నిన్నే నమ్ముకున్నాను కదయ్యా, ఎవరిని నమ్ముకోలేదు కదయ్యా, నువ్వే నాకు సహాయం చేస్తావని కదయ్యా నేను నమ్ముకున్నానని నేను దేవునికి మొరపెట్టుకుంటాను. నా ప్రియబిడ్డ, ఈ టీవీ దగ్గర కూర్చున్నా నువ్వు కూడా అలాగే మొరపెట్టుకోవాలని నేను చెప్తున్నాను. ఎందుకో తెలుసా, నేను అనుభవించిన మహాభయంకరమైన శ్రమలు కూడా అనుభవించిన, కష్టాలు అనుభవించిన, లేమి అనుభవించిన, ఎంతో శ్రమలు అనుభవించిన. అందుకే ధైర్యంగా మీ ముందట నిలబడి, బిడ్డ ఏడవకు బిడ్డ, దేవుడు నేడు తప్పకుండా నాకు చేసిన దేవుడు నీకు సాయం చేస్తాడు, ధైర్యపడు, అధైర్యపడకు, ధైర్యంగా ఉండు. ఈ సమస్య నుంచి విడుదల కలగ చేసేవారు ఎవ్వరు లేనని తొందరపడిపోతున్నావా? తొందరపడిపోవద్దు, దేవుడు మనతో ఉన్నాడు. నేను చెప్పానే పోయిన వారం, బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు శక్తినిచ్చేవాడు ఆయనే అని ప్రతినిత్యము, అయ్యా నేను బలహీనరాలను బాబు, నీ బలంతో నన్ను నింపవా, నేను శక్తిహీనరాలను బాబు, నీ శక్తితో నన్ను నింపవా, నేను ఎవరితో ఏం మాట్లాడాలో నాకు తెలియదయ్యా, ప్లీజ్ అయ్యా, వాటితో మాట్లాడటానికి నాకు సహాయం చేయ్యా, ఇదిగో నేను వెళ్తున్నానయ్యా, ఈ సమస్య ముందట నీ ముందట పెడుతున్నాను, ముందు ఆయన సన్నిధిలో మోకరిస్తాను, ఉపవాసం ఉంటాను, కన్నీరు కారుస్తాను, ప్రార్థన చేస్తాను. ప్రభా ఇదిగో నేను వెళ్తున్నానయ్యా, మీ సన్నిధి మాతో రానియండి అయ్యా, ఇదిగో ఈ హాస్పిటల్కి వెళ్తున్నామయ్యా, ఈ విపత్తు నుండి తప్పించండి అయ్యా, ఈ కీడులో నుండి తప్పించండి అయ్యా, ఈ విపత్తులో నుండి మమ్మల్ని దూరపరచండి అయ్యా, ఈ సమస్యలో నుంచి మమ్మల్ని విడిపించండి అయ్యా అని ప్రతినిత్యం నేను ప్రార్థన చేసుకుని వెళ్తాను. దేవుడు అక్కడ అద్భుత కార్యం జరిగిస్తాడు. ఎందుకో తెలుసా, నా శక్తి, నా బలము, నా యుక్తి, నా దాన్ని బట్టి ఏది జరగదు. ఎన్నోసార్లు అనుకున్నాను, బోల్డు మందిని సాయం తీసుకొని వీళ్ళున్నారు, వాళ్ళు ఉన్నారు, వాళ్ళు సాయం చేస్తారు, వీళ్ళు సాయం చేస్తారు, కానీ సమయం వచ్చేటప్పటికల్లా ఎవరు సహాయం చేయలేరు. అందరు చేతులు ఎత్తేసారు, అందరు విడిచిపెట్టేశారు. కానీ అప్పుడు నా తల్లి చెప్పింది జ్ఞాపకం చేసుకున్నాను, అమ్మ మనుషులు నమ్ముకుంటే కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు.
మనుషులు నమ్ముకోవద్దమ్మా, దేవుని నమ్ముకో, దేవునితో పెనుగులాడు, ఉపవాసం ఉండు, కన్నీరు కార్చు, దేవుని సన్నిధిలో ఏడువు. మనుషుల దగ్గర ఏడిస్తే ఏమంటారు తెలుసండి? ఎప్పుడు ఏడుస్తూ ఉంటారు అంటారు మనల్ని. ఆ ఎగతాళి చేస్తారు, అవమానపరుస్తుంటారు. కానీ మన దేవుడు ఎగతాళి చేయడు. మనం ఆయన సన్నిధిలోకి వచ్చి మన కష్టాలన్నీ చెప్పుకుంటే మంచిగా మెల్లనైన స్వరంతో విని మనకు ఆ కార్యాలు జరిగిస్తాడు. అందుకన్నాడు, నా బలం ఆయననే, నా గానం ఆయననే. నిర్గమకాండం 15వ అధ్యాయం 2వ వచనంలో అన్నాడు, యెహోవాయే నా బలము, నా గానం ఆయననే. హల్లెలూయా. అందుకే పాట రాశారు కదా నిర్గమకాండము 15వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ మోషే పాట రాశాడు. మోషే పాట రాశాడు ఎప్పుడంటే ఇశ్రాయేలు 6 నెలలు నడిచి వచ్చినప్పుడు వాళ్ళు గీతమెత్తి పాడారంట. 2వ వచనంలో యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణ, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను. మనం పాడతాం కదా, యెహోవాను గానము చేసేదము ఏకంగా కూడాను. నా బలము ఆయనే, నా ధైర్యం ఆయననే. వేల్పులలో నీ వంటి వాడేవుడు, పరిశుద్ధతను బట్టి నీ మహనీయుడవు, స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయువాడు, నీ వంటి వాడేవాడు. హల్లెలూయా. అద్భుతాలు జరిగించే దేవుడండి. ఆయన వంటి వాడు ఎవరున్నారు? మనం భయపడిపోతుంటాం కదా. నిర్గమకాండం 15వ అధ్యాయం అంతా చదవండి, 14వ అధ్యాయం అంతా చదవండి. చదివినప్పుడు ఎందుకు ఆ రీతిగా వాళ్ళు పాట పాడాడు, మోషే పాట పాడాడు మనకు అర్థమవుతుంది. మరి ఐగుప్తీయులను తరిమి ఎర్ర సముద్రంలో ముంచేశారు. అప్పుడు సంతోషంతో దేవుని పాటలు పాడారు. నీ పట్ల కూడా అంతే. ముందు ఎర్ర సముద్రం ఉన్నదా, వెనకాల ఫరో సైన్యం ఉన్నదా, ఇంకేం చేయలేమనుకుంటున్నావా, నాకు శక్తి సరిపోదనుకుంటున్నావా? మోషే నిలబడిపోయాడు. వెనకాల ఎర్ర సముద్రము, ముందట ఎర్ర సముద్రము, వెనకాల ఫరో సైన్యము. నిలబడ్డాడు మోషే, నిలబడ్డాడు. ఆ ధైర్యం సరిపోతలేదు. శత్రుని ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి మమ్మల్ని, ఎందుకు ఇక్కడ బాధ పెట్టడానికి మమ్మల్ని ఇక్కడ పట్టుకొచ్చినావా అన్నారు. కానీ మోషే అంటున్నాడు, అక్కడ మనం చదువుతాం నిర్గమకాండం 14వ అధ్యాయంలో అంటున్నాడు 10వ వచనంలో, ఫరో సమీపించుచుండగా ఇశ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తీయులు తమ వెనుక వచ్చుట చూచి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టి. మిక్కిలి భయపడిపోయారు. అరే మంచిగా వెళ్ళిపోమన్నారు కదా, పాలు తేనెలు ప్రవహించాను దేశానికి వెళ్ళిపోతామని అంత వెట్టి చాకి నుంచి మాకు విడుదల కలగ చేశాడు, మేమంతా వెళ్ళిపోతున్నామని ఎంతో సంతోషంతో వాళ్ళ దగ్గర అన్నీ తీసుకుని వచ్చారు. తీరా వచ్చేటకల్లా ఎక్కడికి వచ్చారంటే ఎర్ర సముద్రాన్ని దగ్గరికి వచ్చారు. ఎర్ర సముద్రం అంటే భయంకరం కదా, సముద్రం నీళ్ళల్లో ముంచేయబడతారు.
వెనకాల ఫరో సైన్యం ఉన్నది. అందుకంటున్నారు అంతటా వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా? మమ్మల్ని ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మల్ని ఇట్లా చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తులకు దాసులు మగుదుమని ఐగుప్తులో మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులకు దాసులు మగుటే మేలని చెప్పారు. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు రక్షణ కలుగజేయు రక్షణను మీరు ఊరకే నిల్చుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడను చూడరు. హల్లెలూయా, హల్లెలూయా. ఊరక నిల్చుండి చూడు అన్నాడు. నీకు కష్టాలు కలుగుతున్నాయా? ఊరక నిల్చుండి చూడు. నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఇంకా జవాబు రావట్లేదంటున్నావా? ఊరక నిల్చుండి చూడు. ఎందుకు భయపడిపోతే? అందుకని భయపడవద్దు. అందుకే అంటున్నాడు 14వ అధ్యాయం 14వ వచనంలో అంటున్నాడు, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకై ఉండవలెనని ప్రజలతో చెప్పెను. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడని ఇశ్రాయేలుతో చెప్పుము. నీవు నీ కర్ర ఎత్తి సముద్రం వైపు నీ చేయి చాపి దాని పాయలుగా చేయము. అప్పుడు ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోదురు. హల్లెలూయా, హల్లెలూయా. అదంతా చదవండి. ఆరిన నేలను ఒక్క రాత్రిలో పుట్టిన పెను తుఫాను బాగా గాలి విసురుగా ఎర్ర సముద్రం రెండు పాయలు అయిపోయింది. హల్లెలూయా. నీ జీవితంలో అలాంటి ఎర్ర సముద్రాలు ఉన్నాయా? నేను దాటలేకపోతున్నాను, ఈ సంసారాన్ని ఈదలేకపోతున్నాను, నాకు చాలా కష్టం అయిపోతుందమ్మా, నేను చాలా వేదన పడిపోతున్నాను, నా పరిస్థితి ఇంకా లాభం లేదు, ఎందుకు ఇంకా చచ్చిపోవడమే మేలు అనుకుంటున్నాను. నా ప్రియబిడ్డ, భయపడద్దు. ఆయన అంటున్నాడు, మీతో యుద్ధం చేయవాడు మీ పక్షమున యుద్ధం చేయును, మీరు ఊరకై ఉండవాలని ప్రజలతో చెప్పని. ఈరోజు ప్రభు నీతో అదే చెప్తున్నాడు, ఊరక ఉండు, తప్పకుండా యెహోవా కార్యం, దేవుడు గొప్ప కార్యము మీ కుటుంబాల్లో నెరవేర్చబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఏ వేదనతో ఏ దుఃఖంతో ఈ టీవీ దగ్గర కూర్చున్నావో పరిశుద్ధాత్మ దేవుడు నీ పట్ల అద్భుత కార్యము జరిగించును గాక. ఏ పాయలుగా చేసిన దేవుడు, ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఆరు నేలను నడిపించిన గొప్ప దేవుడు నీ జీవితాల్లో కూడా దేవుడు అద్భుతం జరిగించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా? భయపడద్దు, భయపడకంటున్నాడు, ఊరుకుని. అందుకే యెహోవా నా బలము, నా గానము, నా రక్షణ అంటున్నాడు. మోషే పాటలు పాడుతున్నాడు. మరి మనకు తెలుసు, మిర్యాము తంబర చేత పట్టుకొని ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించుకుంటూ వచ్చింది. నీ పట్ల కూడా దేవుడు అలాంటి కార్యం జరిగిస్తాడు. భయపడకమ్మా. వారిలో ఐగుప్తిలో కలవరం కలిగిపోయింది. వాడు సముద్రంలో మేము కూడా నడిచి వెళ్ళిపోతాం అనుకున్నారు. కానీ ఎర్ర సముద్రంలో మధ్యకి రాగానే వాళ్ళని ముంచి వేసింది. కలవరపడిపోయారు.
చేయి చాపగా 21వ వచనంలో మోషే సముద్రం వైపు తన చేయి చాపగా యెహోవా రాత్రంతా ఈ బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దాన్ని ఆరు నెలగా చేసెను. నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరు నేల మీదను నడిచిపోయి ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కను వారికి గోడవలె నుండెను. ఐగుప్తీయులు ఫరో గుర్రములను రథములను రౌతులను వారిని తరిమి సముద్ర మధ్యన చేరి. అయితే వేకువ జామున యెహోవా అగ్ని మేఘమైన స్తంభముల నుండి ఐగుప్తీయులు దండు వైపు చూచి ఐగుప్తీ దండును కలవరపరిచి వారి రథ చక్రములు ఊడిపడినట్లు చేయగా వారు బహు కష్టపడి తోలుచుండ్రి. అప్పుడు ఐగుప్తీయులు ఇశ్రాయేలు ఎదుట నుండి పారిపోదాం రండి, యెహోవా వారి పక్షం మనతో యుద్ధం చేయుచున్నాడని చెప్పుకొని. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు. 14 అధ్యాయం మళ్ళా చదవండి, బాగా చదవండి. 14, 15 చదవండి. ఆ చదివి ముందట పెట్టుకోండి. దేవా, అలనాడు ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించిన గొప్ప దేవుడు కదా, ఫరో సైన్యాన్ని కూల్చేసిన గొప్ప దేవుడు కదా, మా పట్ల అద్భుత కార్యం జరిగించు. మేము భయపడిపోతున్నామయ్యా, మాకు యుద్ధం చేయడానికి సరిపోదు, కానీ నువ్వు యుద్ధం చేయగల దేవుడు, కలవరపరచగల దేవుడు నీవు. మీ కుటుంబాల్లో ఏ సమస్యలున్నా, ఏ బాధలున్నా, ఏ ఇబ్బందులు కలిగినా దేవుని సన్నిధికి రా, దేవుడు అద్భుతం చేస్తాడు. ఊరక నిల్చుండి చూడమన్నాడు. చూస్తూనే ఉన్నా ప్రియబిడ్డ, భయపడిపోతున్నాను అంటున్నాడు. యెహోవాయే నా బలము, నా గానము అంటున్నాడు. 11వ వచనంలో అంటున్నాడు, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు ఎవడు? హల్లెలూయా, హల్లెలూయా. నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసా? నీకు ఎలాంటి సమస్య ఉందా? బాధపడిపోతున్నావా? ఫరో సైన్యం లాంటి వారు నిన్ను తరుముతున్నారా? ఇంకేమీ లేదు, ఇంకా నిరాశ నిస్పృహ అయిపోతున్నావా? ఏం చేయలేకపోతున్నాము, మా భక్తి సరిపోదు, మాకు శక్తి సరిపోదు అనుకుంటున్నావు నా ప్రియబిడ్డ, యెహోవా బలం ఇచ్చేవాడు ఆయనే, శక్తినిచ్చేవాడు ఆయనని. నీ కష్టాలన్నింటిలోంచి నీకు విడుదల కలగజేశాడు. అంత గొప్ప దేవుడు ఎవరున్నారమ్మా ఈ లోకంలో? మనకు బలం ఇచ్చేవాడు ఆయనే, శక్తినిచ్చేవాడు ఆయనే. అందుకే అన్నాడు, ఏమనుకున్నారట శత్రువులు, ఏమనుకుంటున్నారట 9వ వచనంలో, తరిమేదను కలుసుకునేదను, దోపుడు సొమ్ము పంచుకునేదను, వాటి వలన నా ఆశ తీర్చుకునేదను, నా కత్తి దూసెదను, నా చెయ్యి వారిని నాశనం చేయనని శత్రువు అనుకోనేను. శత్రువు అనుకుంటున్నారేమో, అయిపోయిందిలే వీడి పని ఇంకా అయిపోయిందిలే, వీడు ఇంకేం చేయలేదులే, ఈమె ఏం చేయలేదులే, ఈమె నాశనం చేసేసానులే అని అనుకుంటున్నారేమో.
కానీ నువ్వు నమ్మిన దేవుడు ఎల్ షదాయ్, సర్వశక్తిమంతుడు, అద్భుతాలు జరిగించే దేవుడు. నువ్వు ప్రార్థించినప్పుడు నీ కష్టం కలగ్గానే బయటోళ్ళకి అక్కడికి ఇక్కడికి ఇరిగిపోయి చెప్పు తల్లి, మోకరించి ప్రార్థన చేయి. నీ కష్టం కలగ్గానే నీకు ఉద్యోగం లేదని బాధపడిపోతున్నావా? అయ్యో బాస్ ఇట్లన్నాడు, వాళ్ళు ఇట్లన్నారు, వీళ్ళు ఇట్లన్నారని ఓ చెప్పుకొని ఏడ్చే కన్నా ఎప్పుడన్నా ప్రార్థన చేసావా? ఉపవాసం ఉండి నువ్వు, నీ కుటుంబము, నీ భార్య, నీ బిడ్డలు కూర్చుని ఆయన సన్నిధిలో మొరపెట్టిండ్రా. మొరపెడితే దేవుడు వెంటనే జవాబు ఇవ్వగల దేవుడు. ఆయన అన్నాడు, వారి కష్టకాలంలో ఆయన అంటున్నాడు, నేను దయగలవాడును, నాకు మొరపెట్టిన ఎడల నేను విందునని నిర్గమకాండం 22వ అధ్యాయం 27వ వచనములు అంటున్నాడు. నేను దయగలవాడను. ఆయన దయగలవాడండి. మనుషులు ఎవరు దయగలవారు కాదు. మనుషులందరూ నిందలేసి అవమానాలు చేస్తుంటారు. కానీ ఆయన అంటున్నాడు, నేను దయగలవాడను, నువ్వు నాకు మొరపెట్టు, నేను ఖచ్చితంగా వింటాను అంటున్నాడు. అలాంటి వినే దేవుడు మనతో ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? అందుకే మనకు తెలుసు, కీర్తనలకారుడు దావీదు భక్తుడు కూడా అంటున్నాడు. దావీదు కీర్తన 34వ అధ్యాయం 4వ వచనములు అంటున్నాడు, యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. హల్లెలూయా. యెహోవా విచారణ చేయగా, మనం విచారణ చేస్తున్నామా దేవుని దగ్గర? దేవుని దగ్గర మొరపెట్టుకుంటామా? పక్కింటికి వెళ్ళి చెప్పుకుంటూ ఉంటాం. ఫోన్లు చేసి అమ్మకి, నాన్నకి, అక్కలకి, చెల్లెళ్ళకు నాకు ఈ కష్టం కలిగింది, నా కుటుంబంలో ఇట్లా, నా భర్త ఇట్లా, నా పిల్లలు ఇట్లా అని బయట వాళ్ళకి చెప్పుకుంటాం. వాళ్ళ వల్ల ఏం ప్రయోజనం లేదు. నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని మోకరించి ప్రార్థించినప్పుడు దేవుడు నీ పట్ల అద్భుత కార్యం జరిగిస్తాడు. నేనంతే అలాగే మోకరించి, నా తల్లి అలాగే చేసేది. నా తల్లిని బట్టి నేను నేర్చుకున్నాను. నాకే కష్టం కలిగినా ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించినన్ను కదయ్యా, ఈ దీనురాలిని మొరపెడుతున్నానయ్యా, అయ్యా నువ్వు ఆలకించవా, నువ్వు సహాయం చేయవా అని నేను అంటాను. నాకు కలుగుతుందయ్యా, భయం కలుగుతుందయ్యా, శ్రమ కలుగుతుందయ్యా, ఇబ్బంది కలుగుతుందయ్యా, నాకు సహాయం చేయవా అని దావీదు మొరపెట్టుకున్నట్టు నేను మొరపెట్టుకుంటూ ఉంటాను. నేను ఎలుగెత్తి మొరలేడుచున్నాను, యెహోవాను బతిమలాడుకొనిచున్నాను, బహు వినయముగా ఆయన సన్నిధిలో నా ఆత్మను కుమ్మరించుకుంటున్నానని ప్రార్థన చేసుకుంటాను. అయ్యా నా ఆత్మ నీ సన్నిధిలో కుమ్మరించుకుంటున్నానయ్యా, నువ్వు నాకు సహాయం చేయండి బాబు. మీరు సాయం చేయగల గొప్ప దేవుడు అయ్యా, అద్భుతాలు జరిగించే దేవుడు అయ్యా. 6వ వచనం ఉన్నాడు, ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతనికి శ్రమలన్నిటిలో నుండి అతన్ని రక్షించెను. ఈ దీనుడు అంటే నువ్వు కూడా మొరపెట్టుకుంటే యెహోవా ఆలకిస్తాడు. యెహోవా నీ మొర వింటాడు, నీ కన్నీటిని తుడుస్తాడు. భయం కలిగిపోతుందా బిడ్డ? నా బిడ్డలు మారతలేరండి, నా భర్త మారతలేడండి, నన్ను బాగా కొడతాడండి, నా భార్య బాగా పెడుతుందండి అని బాగా భయపడిపోతున్నావా? భయపడక.
ఆయన వైపుకు చూడు, ఆయన నీ పట్ల కార్యం జరిగిస్తాడు. ఎప్పుడు ఏడ్చుకుంటారు, వాళ్ళకి చెప్పుకోవడం వీళ్ళకి చెప్పుకోద్దు బిడ్డ. మా తల్లికి నేను ఎప్పుడైనా ఏదన్నా సంగతి నా భర్త గురించి కన్నా బిడ్డల గురించి ఏదన్నా చెప్పబోతే మా తల్లి అంటుండే, నాకెందుకు చెప్తావమ్మా, నేనేం తీర్చగలను, నేనేం తీర్చలేను, తీర్చేవాడు ఆయన ఉన్నాడు, ఆయనకి చెప్పుకో, ఆయన నీ కష్టాలన్నీ తీరుస్తాడు, ఆయన నీ బాధలన్నీ తీరుస్తాడు. అప్పుడు ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఉత్తరమిస్తాడు. నువ్వు మొరపెడితే ఆయన ఉత్తరమిస్తాడు, ఆయన వెలుగు కలుగుతుందంట అని నా తల్లి నాకు చెప్తూ ఉండేది. అందుకే అంటున్నాడు 35వ అధ్యాయం కీర్తనల గ్రంథం 9వ వచనం, అప్పుడు యెహోవా యందు నేను హర్షించెదను, ఆయన రక్షణ బట్టి నేను సంతోషించెదను. అప్పుడు యెహోవా నీ వంటి వాడెవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను దోచుకొని వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొను గాక. హల్లెలూయా, హల్లెలూయా. అట్లా చెప్పాలి మనం. దేవా తప్పకుండా నువ్వు కార్యం జరిగిస్తావు. అందుకే మనకు తెలుసు కదా, మరి మొదటి సమూయేలు గ్రంథం 30 అధ్యాయం 1 నుంచి 18 మనం చదువుకుంటే మనకు తెలుసు, దావీదు భక్తుడు కూడా మరి వెళ్తున్నప్పుడు ఆ పట్టణానికి వెళ్ళినప్పుడు మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 1 నుంచి 18 వరకు మనం చూస్తే అందులో దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడట. మనకు తెలుసు అది. అంటే 3వ వచనంలో అన్నాడు, దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోని కొనుపబడి ఉండుటయు చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోవునంతగా బిగ్గరగా ఏడ్చిరి. దావీదు ఇద్దరు భార్యలను చెరలోని కొనుపబడగా చూచి దావీదు మిక్కిలి దుఃఖపడ్డాడు. మనకు తెలుసు అదంతా. ఏం లేనప్పుడు చెరని తీసుకెళ్ళిపోయారు మొత్తం అంతా. ఈయన వచ్చేటప్పుడు కల్లా ఎక్కడికక్కడ అంతా తీసుకుని వెళ్ళిపోయారు. ఇంకా దుఃఖపడిపోతున్నాడు, ఏం చేయాలి? వాళ్ళందరికి కూడా కోపం వచ్చేసింది, యుద్ధానికి వెళ్ళారు, ఇక్కడ వీళ్ళు వచ్చి మొత్తం అంతా దోసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు ప్రార్థన చేస్తూ అంటున్నాడు, 8వ వచనములు అంటున్నాడు, నేను ఈ దండను తరిమిన ఎడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా. ఎక్కడికి వెళ్ళాడు? బాబా వీళ్ళందరూ వెళ్ళిపోయారు, నా కుటుంబం వెళ్ళిపోయింది, వీళ్ళందరూ వెళ్ళిపోయారు అని భయపడిపోయాడా? భయపడలేదు, శక్తి లేకుండా అయిపోయాడు, ఏడ్చాడు, ఇంకా శక్తి లేనంతగా ఏడ్చాడు. అప్పుడు అంటున్నాడు, యెహోవా యొద్ద విచారణ చేశాడట. అమాలేకులు దోచుకుని పోయారు మొత్తం దాని అంతటిని. అమాలేకులు వచ్చి మొత్తం అంతా కాల్చేసి వాళ్ళ భార్యల్ని కుటుంబాలను అందరినీ దోచుకుని వెళ్ళిపోయారు. కాల్చబడినప్పుడు ఇంకా శక్తి లేకుందంటే ఏడవడానికి కూడా. అలాంటి సమయంలో 8వ వచనములు అంటున్నాడు, నేను ఈ దండును తరిమిన యెడల దాన్ని కలుసుకుందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందుమని సెలవిచ్చెను. హల్లెలూయా. విచారణ చేయగా ఆయన తప్పకుండా జవాబిస్తాడు. దక్కించుకుంటావు పో, తప్పకుండా దేవుని యొద్ద కార్యం చేస్తాడు. అందుకే అంటున్నాడు విచారణ చేయగా మళ్ళీ అందరినీ మళ్ళా దేవుడు తప్పించి వాళ్ళందరినీ తెచ్చుకున్నట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో తెలుసండి మన దేవుడు. తప్పకుండా ఆయన కార్యాలు జరిగిస్తాడు. అందుకే అంటున్నాడు కీర్తనల గ్రంథం 4వ అధ్యాయము 8వ వచనం, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును. కీర్తనల 5వ అధ్యాయం 11వ వచనంలో అంటున్నాడు, నిన్ను ఆశ్రయించి వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడదు గనుక వారు నిత్యము ఆనంద ధ్వని చేయుదురు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తప్పకుండా మన పట్ల అద్భుత కార్యము ఆయన జరిగిస్తాడు. ఆయన మనకు బలమైన దేవునికి ఆనందగానము చేయుడి అన్నది 81వ కీర్తన 1వ వచనంలో. అందుకేమంటున్నాడు, మనం ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయనతో మనం నడవాలి. అందుకే అంటున్నాడు, మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకొని వారి చేతి నుండి దీనులను, దరిద్రులను విడిపించి వాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొను. నేను ఒంటరిగా నుండి నన్ను నీవే నన్ను సురక్షితంగా నివసింపచేదు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అన్నాడు, ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును అంటున్నాడు. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్నా నా ప్రియ బిడ్డలారా, నీకు మేలు చేయాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన దగ్గర విచారణ చేస్తున్నావా? అయ్యా నాకు ఈ కష్టమైందయ్యా, ఈ బాధ కలిగిందయ్యా. ఏ రీతిగా అయితే మొరపెట్టుకున్నారో మనకు తెలుసుగా. ఇశ్రాయేల్ జనాంగం ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చినప్పుడు ఇంకేం లేదులే, వెనకాల ఫరో సైన్యం వచ్చేస్తుంది, ఇంకా అయిపోయిందిలే, మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం అని భయపడిపోయారు. కానీ ఆయన అన్నాడు, ఊరక నిల్చుండి చూడు, నువ్వు చూడు బిడ్డ, ఊరక నిల్చుండి చూడు. నా పట్ల దేవుడు ఎన్నో అద్భుతాలు అలాగే జరిగించాడు. నేను ఊరక నిల్చుండి చూడమంటే నేను అనుకున్నాను, ఏంటయ్యా ఎప్పుడు చూసినా ఊరక నిల్చుండి చూడంటావు, ఎప్పుడు కార్యాలు జరిగిస్తానంటావు, ఎప్పుడు చేస్తావయ్యా అని దేవునితో మస్తు సార్లు కొట్లాడినా నేను. ఊరక నిల్చుండి చూడమంటావేంటి? శత్రువులు భయంకరంగా యుద్ధం చేస్తుంటే, శత్రువులు భయంకరంగా మమ్మల్ని బలవంతం చేస్తుంటే, శత్రువులు మమ్మల్ని అవమానపరుస్తుంటే ఊరక నిల్చుండి చూడమంటావేంటయ్యా అని నేను దేవునితో పోరాడుతుంటే, అందుకే మించిన బలము గల వారి చేతిలో నుండి విడిపించగల గొప్ప దేవుడు మనతో ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ధైర్యం వహించమంటున్నాడు. తప్పకుండా ఆయన నీ పట్ల కార్యం చేస్తాడు. అందుకన్నాడు, యెహోవా యొద్ద విచారణ చేయక నాకు కలిగిన భయములన్నింటిలో నుండి ఆయన విడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దావీదును విడిపించిన దేవుడు, దావీదుకి సహాయం చేసిన దేవుడు, ఇశ్రాయేలు జనానికి సహాయం చేసిన దేవుడు, ఫరో సైన్యాన్ని కూల్చేసిన దేవుడు ఈరోజు నీ పట్ల అద్భుత కార్యాలు జరిగించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్న నా ప్రియబిడ్డ, నువ్వే వేదనతో ఏ దుఃఖంతో ఈ టీవీ దగ్గరకు వచ్చినావు నాకు తెలియదు.
కానీ నిన్ను విడిపించే గొప్ప దేవుడు నీతో ఉన్నాడు. భయపడకు. అందుకన్నాడు భయపడకు, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమంటున్నాడు. కానీ ధైర్యంగా ఉంటావా? నిబ్బరంగా కలిగి ధైర్యంగా దేవుడు నా పట్ల కార్యం జరిగిస్తాడు, నా అప్పుల బాధ నుంచి విడిపిస్తాడు, నాకు వివాహం జరిగిస్తాడు, నాకు ఉద్యోగం ఇస్తాడు, నాకు బిడ్డల్ని ఇస్తాడు, నా బిడ్డల్ని మారుస్తాడు, నా భర్తను మారుస్తాడు, నా పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తాడని ఎప్పుడైతే నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తావో ఆయన మించిన బలము గల వారి చేతిలో నుండి ఆయన నిన్ను విడిపించి ఆయన నీకు నెమ్మది, శాంతి, సమాధానం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. దేవా నీకు వందనాలు అని చెప్దామా? దేవా తప్పకుండా మా పట్ల కార్యం జరిగించండి అయ్యా, మాకు బలాభివృద్ధి కలగచేయండి అయ్యా. నా బలము నీవే, నా రక్షణ నీవే, నా శృంగము నీవే, నా ధైర్యము నీవే అని నువ్వు చెప్పినప్పుడు దేవుడు నీ పట్ల కార్యం జరిగిస్తాడు. నా ప్రియబిడ్డ, ఈ వాక్యం వింటున్నా నా ప్రియబిడ్డ, భయపడిపోకు, అధైర్యపడిపోకు, దేవుడు నీతో ఉన్నాడు. శ్రమలు వచ్చినా కృంగిపోకు, సమస్యలు వారికి బలం ఇచ్చేవాడు ఆయనే. ఆయన నీ పట్ల అద్భుత కార్యాలు జరిగించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. ప్రార్థించుకుందామా? ప్రార్థన చేయి. దయగల తండ్రి, ప్రేమ కలిగిన గొప్ప దేవుడు, మించిన బలం గల వారి చేతిలో నుంచి విడిపించగల దేవుడు నీవు నాయన. మేము శక్తిహీనము, నువ్వు శక్తిమంతుడవు. మేము బలహీనము, నువ్వు బలవంతుడు. బాబు నాయన సహాయం చేయండి. మేము మీ యొద్ద విచారణ చేయగా మాకు కలిగిన భయములన్నింటిలో నుండి మాకు విడిపించే గొప్ప దేవుడు నీవు ఉన్నావయ్యా. అందుని బట్టి నీకు స్తోత్రాలయ్యా. స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటాం. మమ్మల్ని కనికరించండి, కృప చూపండి, అద్భుతాలు జరిగించండి అయ్యా, ఆశ్చర్య కార్యాలు జరిగించండి అయ్యా. అయ్యా మీకు వందనాలయ్యా, కృప చూపండి అయ్యా. వేల్పులలో నీ వంటి వారు ఎవరున్నారయ్యా? మాకు సాయం చేయవాడు నీవే కదయ్యా. మేము నీకు మొరపెట్టుకుంటున్నాము నాయన. మాకు కలిగిన భయములన్నింటిలో నుండి మాకు విడుదల కలగచేయండి బాబు. మా శత్రువులు మమ్మల్ని తరుముచుండగా మాలో నెమ్మది లేకుంటున్నదయ్యా. మా బిడ్డలు మమ్మల్ని తరుముచుండగా నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాం నాయన. ఏ వేదనతో ఈ టీవీ దగ్గరకు వచ్చి ఏడుస్తున్నారో నాకు తెలియదు బాబు. వేదన తీర్చే దేవుడు నీవు ఉన్నావనే ధైర్యంతో వారి ముందుకు సాగిపోవడానికి కృప చూపండి అయ్యా. ఆరోగ్యం దయచేయండి, కుటుంబంలో నెమ్మది ఇవ్వండి, శాంతి సమాధానం ఇవ్వండి, ధైర్యపరచండి, పిరికి ఆత్మను తీసివేయండి గల నాయన ధైర్యం గల ఆత్మనిచ్చి నేనున్నాను బిడ్డ భయపడకు అనే విశ్వాసంలో వారిని బలపరచమని, దీవించి ఆశీర్వదించమని యేసు అతి పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.
దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును కాక. మీ ప్రార్థన అవసరతలు కొనేలా తప్పకుండా మాకు ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మీరు కూడా ప్రార్థన చేయండి. ఇందాక చెప్పానే, తప్పకుండా ఆయన బలం అనుగ్రహిస్తాడు. విచారణ చేస్తే, అంటే ఆయన దగ్గరికి వచ్చి మీరు ప్రార్థించినప్పుడు దేవుడు మీ పట్ల అద్భుత కార్యాలు జరిగించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. తప్పకుండా జరిగిస్తాడు. మీ ప్రార్థన అవసరత కొన్ని ఈ స్క్రీన్ పై కనపడుతున్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాము. తప్పకుండా ఈ ఎపిసోడ్ని బలపరచాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు అనేక ఆత్మలకి ఈ వాక్యం వెళ్ళుటకు మీ చేతుల్ని బలపరచాలని, బలపరిచినందుకే దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.